ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసం Kanya Rasi ఫలితాలు. Kanya Rasi లో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము. ఉత్తర ఉత్తరాపాద నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు అనగా, హస్తా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, చిత్తా నక్షత్రము ఒకటి రెండు రెండు పాదములు అనగా కలిస్తేనే Kanya Rasi ఫలితాలు. ఈ Kanya Rasi లో ఉండవలసిన వాళ్ళకి ధనప్రాప్తి యోగంలో చూసుకుంటే ఆదాయంలో పద్నాలుగు, ఖర్చులో రెండు. అంటే ఆదాయము ఖర్చు కన్నా ఎక్కువగా కనబడుతుంది కాబట్టి మరి మీరు ఎంత సంపాదిస్తారో అంత మీ చేతిలో నిలబడాలి కదా. రెండు భాగాలు అయితే, కానీ దానికన్నా మీరు ఖర్చు ఎక్కువగా కనబడుతుంది. దానివల్ల మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని అనుకున్నా కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి, కొన్ని జాగ్రత్తలు మీరు పాటించాలి. మరి కొన్ని జాగ్రత్తలు పాటించిన దాని వలన మీరు చేయాల్సిన కార్యక్రమాలు మీకు అభివృద్ధిగా ఉండాలి అంటే మరి ముఖ్యంగా అదృష్ట యోగము ధనప్రాప్తి యోగంలో చూసుకుంటే మేనుగా ఒకటి రెండు మూడు సంవత్సరాల నుంచి ఏ పని అనుకున్నా ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా చేతిగాడికి వచ్చి చేయి జారిపోవటం. మరి ముఖ్యంగా రాజపూజిత చూసుకుంటే ఆరు, అవమానాలు చూసుకుంటే ఆరు. అంటే పది మందిలో ఐదు మంది గౌరవిస్తే ఐదు మంది మనల్ని దూషిస్తుంటారు. అదేవిధంగా మరి మనం ఏ పనికి వెళ్ళినా ఎక్కడ పోయినా కూడా బంధుమిత్రులతో కానీ స్నేహితులతో కానీ కొంత జాగ్రత్తలు ఉండాలి. అతి జాగ్రత్త వీళ్ళకి ముఖ్యం. ఆ జాగ్రత్త వీళ్ళకి ముఖ్యం పడకోకుండా ఉండేటికైతే వీళ్ళకి చాలా నష్టాలు, లేనిపోయిన చికాకులు, లేనిపోయిన దాంట్లో ఇరుక్కోవటం, ఇలాంటి కొన్ని సమస్యలతో కొంచెం సతమతం అయిపోతుంటారు. మరి దాని వలన మనశ్శాంతి లేకోకుండా ఉండటం, నమ్మిన వాళ్ళు నమ్మక ద్రోహం జరగటం, చికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి. మరి ముఖ్యంగా వీళ్ళకి ఒక స్త్రీ నుంచి మంచి అదృష్ట జాతకం పట్టబోతుంది. ఒక స్త్రీ నుంచి ఇలా అదృష్ట యోగం అనేది మార్పు వచ్చేస్తుంది. మరి వీళ్ళు ఊహించని అదృష్టం ఒక స్త్రీ నుంచే కలిసి వచ్చే మార్గాలు కూడా ఇలా జాతకంలో కనబడుతున్నాయి. మరి అతి ముఖ్యంగా ఏ కార్యక్రమం చేసినా ఒకరితో చెప్పి చేయకూడదు.
పని అయిన తర్వాత చెప్పుకోవాలి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరైనా సరే వాళ్ళ ముంగల మీ విషయాలని పబ్లిసిటీ చేయకూడదు. దాని వలన మరి మీకు ఎన్నో రోజుల నుంచి రావాల్సిన ఆస్తులు కానీ, ఎన్నో రోజుల నుంచి భూములు మార్పులు కానీ, ఎన్నో రోజుల నుంచి కోర్టు సమస్యలు కానీ బ్రేక్ అయిపోయి ఆగిపోయి ఉంటాయి. ఆ ఆగిపోయినవి కూడా ఇప్పుడు మళ్ళీ మీకు మొదలయ్యే మార్గాలు దగ్గరికి వచ్చేసినాయి. ఫలానా బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మరి దాని దగ్గర డబ్బు లేదు, మరి ఆ డబ్బు ఎలా సంపాదించాలి, ఎవరి దగ్గర పోతే మనల్ని సంప్రదిస్తారు, ఎవరి దగ్గర పోతే మనకు ఆ డబ్బులు మనకు దక్కుతాయి, మనం అనుకునే ప్లాన్ వేసింది అది కరెక్ట్గా సక్సెస్ అవుతుందా కాదా అన్నట్టుగా మీ మనసులో కొన్ని సందేహాలు చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా ఇప్పుడు టయాలు కొన్ని అనుకూలంగా లేని దాని వలన మనశ్శాంతి లేకోకుండా మనసు ఆందోళనలో పోతుంటుంది. కానీ ఏదైనా సరే తన మెచ్చింది తన మెచ్చింది మనకి మనకు నచ్చిన విధానం ప్రకారంగా పోవాలి. కానీ ఒకళ్ళ నచ్చిన ప్రకారంగా మనం పోయామనుకోండి, దాంట్లో చాలా బ్రేకులు అయ్యే మార్గాలు ఉన్నాయి. దానివల్ల ఎంతో చికాకులు పడే మార్గాలు ఉన్నాయి. దానివల్ల కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి వ్యాపారదారులకి, ఉద్యోగదారులకి, విద్యారంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, విదేశాల ప్రయాణంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, మరి ప్రేమ, పెళ్ళిళ్ళు, సంతానం యోగం చూసుకుంటే మరి అతి ముఖ్యమైనది ప్రేమ. మరి వీళ్ళు ఎన్నో ఎన్నో విధానాలుగా వీళ్ళు ప్రేమిస్తుంటారు. కానీ ఎంత ప్రేమించినా కూడా ఆ ప్రేమ చేతికాడుకొచ్చి చేయి జారిపోవటం, ఒకే అనే టయానికల్లా దాంట్లో కొన్ని మతాలు రావటం, కొన్ని డబ్బు సమస్యలు రావటం, లేనిపోయిన సమస్యల్లో ఇరుక్కోవటం, ఇలాంటి ఇలా జాతక యోగంలో కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఏ పని చేసినా ఏ కార్యక్రమం చేసినా కూడా ఆచితూచి అడుగేయాలి. తొందరపాటు వల్ల వీళ్ళకి ఎన్నో నష్టాలు, తొందరపాటు వల్ల ఎన్నో ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి వీళ్ళకి ఎక్కువగా గురుబలం అనేది చాలా గొప్పది కాబట్టి మరి ఆ గురు గురుబలం వీళ్ళకి కరెక్ట్గా సెట్ కావాలనుకుంటే జయ శ్రీరాముణ్ణి పూజించాలి. ఆ రా ఆ రాముడు దగ్గరికి వెళ్ళి మీకు ఊర్లో ఉండాల్సిన ఒక గ్రామంలో కానీ, జిల్లాలో కానీ, పల్లెటూరులో కానీ, మండలంలో కానీ, ఎక్కడైనా కానీ ఒక రామాలయం ఉంటుంది. ఆ రామాలయం దగ్గరికి వెళ్ళి పదకొండు ప్రదర్శనలు ప్రదర్శనలు చేసి అక్కడ ఆ రాముల వారికి భజన చేపించి ఆ భజనలో మీరు పాల్గొని అక్కడ వచ్చిన భక్తులకు కానీ, అక్కడ వచ్చిన కొంతమంది వృద్ధులకు కానీ మీ చేతుకుంటా అన్నదానం చాలా గొప్పది. అన్నదానం పెట్టండి. ఆ అన్నదానం పెట్టిన దాని వలన మీకు అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి, లక్ష్మీ శాంతి వర్తిస్తుంది. ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా ఆ కార్యక్రమం మీకు హండ్రెడ్ శాతం మీకు సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి సినీ రంగంలో కానీ, రాజకీయ నాయకంలో కానీ, కోర్టు సమస్యల్లో కానీ, భూమి సమస్యల్లో కానీ కొన్ని మార్పులు రాబోతున్నాయి, ఊహించని మార్పులు. కాబట్టి మీరు చేయాల్సిన ఈ దైవ బలాన్ని మీరు పూజించినట్టుకైతే మీకు ఎలాంటి సందేహం కానీ, ఎలాంటి డౌట్ కానీ, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ మీద ఏమేమి తిరుగుతుంది, మరి మీకు పట్టిన గ్రహాలు ఏమిటి, అవి ఎలా శాంతం అవుతాయి అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి ఫోన్ చేసినట్టుగైతే మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా దానికి పరిష్కారం అనేది మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.